హాయ్ పిల్లలు, ఈరోజు నిన్న మనం ప్రశ్నార్థకం గురించి చెప్పుకున్నాం కదమ్మా. ఈరోజు ఇంకొక విషయం గురించి తెలుసుకుందాం. అయితే ఈ విషయం గురించి తెలుసుకునే ముందు నేను ఉన్నట్లాగా ఈరోజు ఇంకో సందర్భాలు ఇస్తాను. ఆ సందర్భానికి మీరు ఎలా ప్రతిస్పందిస్తారో చెప్పాలి. ఇప్పుడు మీకు ముందు ఖచ్చితంగా ఇక్కడ ఒక పెద్ద చాలా అందంగా ఉన్న టెడ్డీ బేర్ బొమ్మ తెచ్చి పెట్టాను అనుకోండి, మీరు ఎలా ప్రతిస్పందిస్తారు?
ఎంత బాగుందో
అని అంటారు, ఎంత బాగుందో అని అంటారు. సడన్ గా ఒక పాము తెచ్చి ఇక్కడ ఒక పాము ఇక్కడికి వచ్చింది అనుకో, అప్పుడు మీరేమంటారు? ఆ వామ్మో పాము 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 అని ఏం చేస్తారు? అక్కడే ఉంటారా? పెద్దగా అరవడమో లేకపోతే బాబోయ్ పాము పాము అని అరవడమో చేస్తారు. అంటే ఇక్కడ మీకు భయం కలుగుతుంది. ఇందాక టెడ్డీ బేర్ బొమ్మను చూసినప్పుడు మీకు ఎలా అనిపించింది? చాలా హ్యాపీగా, ఆశ్చర్యంగా, అంత పెద్ద బొమ్మను చూసేసరికి ఆశ్చర్యంగా కూడా అనిపించింది. అలా కాదు, మీ నాన్న ఒక పెద్ద జూకి తీసుకెళ్ళాడు. అక్కడ సడన్ గా మీ ముందుకి ఒక పెద్ద సింహాన్ని మీరు ఫస్ట్ టైం చూశారు. చాలా పెద్ద సింహం బాగా జూలు వేసుకొని ఉంది. అప్పుడు ఆ సింహాన్ని చూసి మీరు ఎలా రియాక్ట్ అవుతారు? అమ్మో ఆ
ఇంత పెద్ద
ఆ అమ్మో ఇంత పెద్ద సింహాన్ని నేను ఎప్పుడూ చూడలేదు అని ఆ సింహాన్ని చూసి ఒక రకంగా ఆశ్చర్యం పొందుతారా పొందరా? అలాగే ఒక పెద్ద మీ అమ్మ ఒక పూలు కొందామని ఒక గులాబీ తోటకి తీసుకెళ్ళింది. మీరు ఫస్ట్ టైం ఆ గులాబీ తోటకి వెళ్ళారు. అక్కడ గులాబీ పూలన్నీ చక్కగా విచ్చుకొని ఆ తోట మొత్తం గులాబీ పూలతో మంచి సువాసన వెదజల్లుతూ ఉంది. ఆ తోటని ఫస్ట్ టైం మీరు చూసి అన్ని గులాబీలు ఒకేసారి చూసేసరికి మీ ఫీలింగ్ ఏంటి?
ఈ గులాబీ తోట ఎంత బాగుందో.
ఆ ఈ గులాబీ ఎన్ని పూలు ఉన్నాయో, ఈ గులాబీ తోట ఎంత అందంగా ఉందో, ఎంత బాగుందో అని ఆ మనసులో నువ్వు అన్ని పూలు నువ్వే కోసుకోవాలనుకుంటావా?
నేనే కోసుకోవాలను.
అలా మనం ఏదైనా ఒక విషయాన్ని చూసినప్పుడు మనలో కలిగే భావాలని తెలియజేయడానికి కొన్ని పదాలు ఉపయోగిస్తూ ఉంటాం. వావ్ అని, భయం పుడితే అయ్యో అని, బాబోయ్ అని, లేకపోతే అరే రే ఏదైనా ఒక పిల్లవాడు గబాన కింద పడిపోయాడు, అరే రే పడిపోయాడే అని సానుభూతి తెలియచేయడం, భయం కలగడం, అలాగే మనసులో ఆశ్చర్యం కలిగి ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. అలా ఆశ్చర్యం కలిగినప్పుడు మనం కొన్ని పదాలను ఉపయోగిస్తూ ఉంటాం. అలాంటి పదాలని ఆశ్చర్యార్థక పదాలు అని, ఆ పదాలతో ఉపయోగించే వాక్యాలు. మీరు ఆ గులాబీ తోటను చూసి ఎంత అందంగా ఉందో అన్నారు. అప్పుడు ఎంత అందంగా ఉందో ఆ వాక్యం రాసినప్పుడు ఇక్కడ చూడండి అమ్మా, ఈ గుర్తును చూసారా? ఈ గుర్తు మీరు ఇంత ముందు చూసారు ఎప్పుడన్నా?
ఆ, ఈ గుర్తుని ఆశ్చర్యార్థపు గుర్తు అంటారు. అంటే మనం కలిగే మన భావాన్ని తెలియచేయడానికి ఆ ఉపయోగించే పదం పక్కన ఈ గుర్తుని పెడతారమ్మా. ఈ గుర్తుని ఆశ్చర్యార్థకము అంటారు. ఏమంటారు?
ఆశ్చర్యార్థకం.
ఆశ్చర్యార్థకము అంటారు. మనం ఆ ఈ ఆశ్చర్యార్థకం గుర్తు పెట్టడానికి ఉపయోగించే పదాలు ఒకసారి చదవండి.
వావ్!
వావ్,
ఆహా!
ఆహా,
ఎంత బాగుందో!
ఎంత బాగుందో,
అయ్యో!
అయ్యో,
అలాగా!
అలాగా, ఉమ్.
ఓహో!
ఓహో, అబ్బో,
అబ్బో! అవునా?
అవునా, అమ్మో.
అమ్మో!
ఇంకా ఈ కాకుండా ఇంకా కొన్ని పదాలు చెప్పండి. ఆశ్చర్యార్థకం కలిగించే పదాలు, ఆశ్చర్యాన్ని కలిగించే లేకపోతే భయాన్ని కలిగించే, భయం కలిగినప్పుడు మీరు ఉపయోగించే పదాలు కొన్ని చెప్పండి.
ఓరి నాయనా!
ఆ, ఓరి నాయనో, అరే రే, అరే, బాబోయ్, అయ్యో, అయ్యో ఆల్రెడీ వచ్చింది.
అయ్యో!
అలా ఈ పదాలను ఉపయోగించి మనం మన మనసులో కలిగిన భయాన్ని కానీ, ఆశ్చర్యాన్ని కానీ, సంతోషాన్ని కానీ, లేకపోతే ఎదుటి వాళ్ళ మీద చూపించే సానుభూతిని కానీ తెలియజేస్తూ ఉంటాం. ఇలా ఈ పదాలని ఆశ్చర్యార్థక పదాలు అని, ఆ పదాలతో కూడిన వాక్యాలని ఆశ్చర్యార్థక వాక్యాలు అంటారు. ఖచ్చితంగా ఆశ్చర్యార్థక వాక్యం చివరన ఏ గుర్తు ఉండాలమ్మా? ఆశ్చర్యార్థకము ఉండాలి. ఈ గుర్తు పెడితేనే మనకి ఆశ్చర్యార్థక వాక్యము అవుతుంది. అర్థమవుతుందా? సో ఇప్పుడు ఆశ్చర్యార్థకం అంటే ఏంటో అర్థమైందమ్మా?
Yes.
మరి వీటి మీద మనం ఒక యాక్టివిటీ చేద్దామా?
Yes, teacher.
Okay, claps కొట్టండి.